మీ హీరో వచ్చాడే, రావద్దు.
ఏ ఏ వస్తే ఏంటి, కొంపలే మునిగిపోలే.
ఏయ్, రావద్దంటే వస్తావేంటి?
ఏ నువ్వు పారిపోలేదే?
నేను పిరికిదాన్ని కాను, చాలా ధైర్యవంతురాల్ని.
అబ్బో, మగాళ్ళ మాట్లాడుతున్నావే.
ఆ ఏంటమ్మా మీ గొప్ప? మగాడు చేసే పని నేను చేస్తాను.
చేస్తావా? ఏది చేయి చూద్దాం. కానీ కమాన్, ఏది ఈ లెవెల్కి రా చూద్దాం.
రాను,
రా, మగాళ్ళతో సమానమని గొప్పలు చెప్పావుగా, రా.
వస్తా, కళ్ళు మూసుకో.
మూసుకోను, రెప్పలు వేయకుండా చూస్తాను.
అబ్బా నాకు సిగ్గు.
ఆ సిగ్గేందో చూద్దాంలే, రా రా. మోసం, ఆ డ్రెస్ ఎక్కడిది?
ముందుగా నీళ్ళల్లో దాచిపెట్టుకున్నా.
నువ్వు నన్ను మోసం చేశావు.
నువ్వు మోసం చేసి ముద్దు పెట్టుకోలేదా? ఇది అలాగే. ఏయ్ తీసుకెళ్ళండి.
ఏ ఆగో, ఏ ఆగో, ముందుకు రా.
నేను రానులే, జలగలు వస్తాయి.
జలగలా
వచ్చి నిన్ను పట్టుకుని పీకుతాయి. See you, bye.
ఇందు మూలముగా ప్రజలకు తెలియజెప్పే ఆనందకరమైన విషయం ఏమిటంటే, రేపు శనివారం ఉదయం మెయిన్ బజార్లో సహకార దుకాణం ప్రారంభమవుతుందో. ఆ దుకాణంలో నాణ్యమైన సరుకు నిక్కచ్చి ధరకు లభిస్తుంది గనక మీరంతా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఏంటంటే ఆ చివరి మాట వినపడలేదు, కొంచెం గట్టిగా చెప్పు.
నాణ్యమైన సరుకు నిక్కచ్చి ధరకు లభిస్తుందో.
మంచి మాట చెప్పావు.
రే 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 రే, అది మంచి మాట అంటారా ఎదవా? నువ్వు వెళ్ళరా డప్పెదవా.
అంతేకాదు, రేపటి నుంచి బ్లాక్ మార్కెట్ బడా చోర నోట్లో మట్టి, కల్తీ కలిపే చేతులకు అరదండాలు.
అరదండాలు నీ అమ్మ మొగుడు చేతికి పడతాయి. ఓహో, ఎలా
వెళ్ళవా, ఇప్పటికే పంచాయతీ స్టోర్స్ పెడతారని మా యజమాని యదవం చేశారు. పైగా ఈ డప్పు మాత ఒకటి. వెళ్ళా.
హే హెళను బా.
ఎందుకు వెళ్ళవరా? అయినా నా కొట్టు ముందుకొచ్చి టముకు కొట్టేంత ధైర్యం నీకెవడిచ్చారా?
ఇప్పుడే కాదు, రేపు నువ్వు చచ్చిపోతే నీ శవం ముందు కూడా డప్పు కొట్టాల్సింది నేనే.
ఏయ్, నువ్వో డప్పు కొట్టేది మేమంత ఎదవలం అనుకున్నావా? మా అయ్యగారు ఏమైనా అనాథ అనుకున్నావా? నీ చేత డప్పు కొట్టేశావురా.
మరి ఎవరితో కొట్టిస్తా?
బొంబాయి నుంచి బ్యాండ్ మేళం తెప్పిస్తా. చావంటే ఇదే చావని ఊరు ఊరంతా కళ్ళప్పగించేటట్టు చేస్తా.
రే
మీరు ఆగండి, మీరు ఇప్పుడు చచ్చిపోండి. ఊరేగింపు సంగతి నేను చూసుకుంటా. జనక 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 జనక.
రే దొంగ సచ్చినోడా, నీ ఊరేగింపు కోసం నేను చావాలంటరా? రే డప్పు నా కొడక, నిన్ను చెప్పు తీసుకు కొడతా.
వెళ్తా ఊరంతా చెప్పాలిగా.
ఏంటంటే చూస్తారా? అయ్యా రామ్మూర్తి గారు, మీరు నన్ను క్షమించాలి. ఇదిగో మీరు ఇంకా నా మీద కోపంగా అట్లాగే ఉంటే నా చెప్పుతోటి వద్దురండి, ఇది గట్టిగా లేదు, మీ చెప్పుతో కొట్టండి, గట్టిగా తగులుతుంది.
ఎందుకంటే ఈ చెప్పు తీసుకొని కొట్టండి, రబ్బర్ చెప్పు టపామని తగులుతుంది.
ఎవరికి? మాకు కాదు, మీదని.
మీకేనండి.
ఆపండి అయ్యా, అసలు విషయం చెప్పండి.
ఏం చెప్పమంటారండి, కుబోతుంది. తాగుబోతులు ఊరు బయట దాకా నడవడానికి బాధపడుతున్నారని మీరు నడి బజార్లో సారా దుకాణం ఓపెన్ చేస్తుంటే మీరు మాజీ సర్పంచ్ అని కూడా చూడకుండా అప్పుడు ఆ శేఖరం గారు నలుగురిలోనూ మిమ్మల్ని నానా మాటలు అన్నాడా? మరిప్పుడు కోఆపరేటివ్ స్టోర్స్ ఓపెన్ చేస్తున్నానని నా వ్యాపారాన్ని దెబ్బ కొడుతున్నాడు. నన్ను దెబ్బ కొడుతున్నాడని కాదండి, ఇంత మనిషిని మిమ్మల్ని పట్టుకుని నానా మాటలు అన్నాడే, అందుకు నా కడుపు తరుక్కుపోతుందండి. అయ్యా, ఆ అన్నదమ్ములు ఇద్దరిని మీరు ఎలా చేస్తారో ఏం చేస్తారో నాకు తెలియదు. కీలు కీలు కాలు కాలు విరిచేయాలి. దానికి ఎంత ఖర్చైనా పర్వాలేదండి. కావాలంటే ఇదిగో ఈ పది రూపాయలు
పది రూపాయల?
పది రూపాయలకి పచ్చి రౌడీ కాదు కదా, పండు ముసల్ది కూడా రాదు. నీ దగ్గరే ఉంచుకో కనకయ్య, నేను ఖర్చు పెడతాను. నేను ఖర్చు పెట్టేది నీ కోసం కాదు, నా కోసం. నన్ను అవమానించిన ఆ శేఖరంగాడి సర్వనాశనానికి ఎంతైనా ఖర్చు పెడతాను. నువ్వు ధైర్యంగా ఉండు. ఆ సరుకుతో ట్రాక్టర్ని ఊరు చేరనివ్వకుండా చేస్తాను.
ఆగవయ్య బాబు, భారతంలో కర్ణుడు చేసిన తప్పే నువ్వు చేస్తున్నావు. అర్జున్ని తప్పిస్తే ఏమొస్తుంది? ధర్మరాజుని అదే శేఖరాన్ని లేపేయి, శత్రుశేషం ఉండదు.
బాబాయ్, ఇక ప్రజలందరికీ సరసమైన ధరలకు సరుకులు అందించే బాధ్యత నీదే.
నా శాయశక్తులా కృషి చేస్తాను బాబు. లక్ష్మీదేవి లాంటి నీ చేతులతోనే మొదట అమ్మకం జరిగిందంటే పేద సాధులకు పనికొచ్చే ఈ స్టోర్స్ కలకాలం నిలుస్తుంది. పదమ్మా.
ఏం కావాలమ్మా? కిలో గోధుమ పిండి ఇవ్వండి.
అయ్యో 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 అయ్యో, చేతగాని మొగుడు రిబ్బన్ కత్తిరించటం, గొడ్రాలు పెళ్ళం మొదటి అమ్మకమా?
లక్షణంగా షాప్ తెరుస్తుంటే ఏంటా తప్పుడు కోతలు?
ఏ, నేనేమైనా తప్పు మాట్లాడినానా? ఆవిడ గొడ్రాలు కాదా? ఇక్కడ మీలాంటి పిల్లల తల్లులు, పుణ్య స్త్రీలు, ముత్తైదులు ఇందరుండగా మొదటి అమ్మకం ఆ గొడ్రాలే చెయ్యాలా? ఆ నిప్పచ్చటి చేతులతో దుకాణం ప్రారంభిస్తే దుకాణం పచ్చగా ఉంటుందా? ఈ దుకాణంలోని సామాన్లు తిన్న మీ పిల్ల పాపలు చల్లగా ఉంటారా? సర్వనాశమైపోరు.
ఏమిటిది లక్ష్మి, చదువు సంధ్య లేని ఒక మూర్ఖురాలన్న మాటకు నువ్వు విలువ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరో ఏదో అన్నారని మనం ఇలా బాధపడితే అనేవాళ్లకు ఉత్సాహం రెట్టింపు అవుతుంది. ఊరుకో లక్ష్మి. సృష్టించిన దేవుణ్ణే దూషించే వాళ్ళున్నారు. వాళ్ళ అజ్ఞానానికి జాలిపడాలి గాని బాధపడకూడదు. ఊరుకో.